Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మీకు నార్మల్ మిషన్ పైన శారీకి ఫాల్ ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తానండి. మామూలుగా అందరూ జిగ్జాగ్ మిషన్ పైన వేసుకుంటారు కదా ఫాల్స్. నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు నార్మల్ మిషన్ పైన నీట్ ఫినిషింగ్ తోటి ఎలా కుట్టాలనేది చూపిస్తానండి. ఇలా శారీ బార్డర్ ఉంది కదండి, ఒక మన ఏళ్ళతోటి ఒక జానెడు దూరం నుంచి ఫాల్ అనేది కుట్టుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేయాలి. మనం స్టార్టింగ్ కుట్టే విధా స్టార్టింగ్ కుట్టే నుంచి అయితే ఇలా కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని శారీ బార్డర్ ఉంది కదా, దీనికి ఆనిచ్చుకొని శారీ ఫాల్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ విధంగా ఇక్కడ నుంచి కుట్ట అనేది స్టార్ట్ చేయాలి. స్టార్టింగ్ కొంచెం ఇలా రబ్ చేసినట్టు చేసుకోవాలి. చేసుకొని కొంచెం కొంచెం ఈ విధంగా అంచుకని కుట్టుకుంటూ రావాలండి. ఈ విధంగా నార్మల్ మిషన్ పైన సారీ ఫాల్ అనేది ఈజీగా కుట్టుకోవచ్చండి. చూస్తున్నారు కదా ఎంత స్పీడ్ అవుతుందో. అదే జిగ్జాగ్ మిషన్ పైన ఒక్క సారీ వచ్చేసి ఒక ట్వంటీ మినిట్స్ అనే పడుతుందండి. తక్కువలో తక్కువైనా ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది. ఆ ట్వంటీ మినిట్స్లో కొంచెం ఏదైనా కుచ్చు వచ్చింది అనుకో, ఈ పనికే గంట పడుతుంది. దానికంటే ఇలా నార్మల్ మిషన్ పైన శారీ ఫాల్ కుట్టుకోవడం అనేది చాలా ఈజీగా ఉంటుందండి. మళ్ళీ ఏదైనా కొంచెం ముడతలు వచ్చినా కానీ మనం ఒక్కసారి ఇట్లా కుట్టిప్పేస్తే పోతుంది. ఒక ఫైవ్ మినిట్స్లో దీన్ని కుట్టు అనేది విప్పగలుగుతాం. అదే దాన్ని ఇప్పలేమండి. ఈ విధంగా కొంచెం కొంచెం కుట్టుకోవాలండి. శారీని ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా జరుపుకుంటూ ఫాల్ అనేది కుట్టుకోవాలి. చూసారు కదా, మనకు మీకు ఎక్కడ స్కిప్ చేయట్లేదండి. ఎందుకంటే ఎంత టైంలో నేను రియల్గా ఎంత టైంలో ఫాల్ అనేది కుడుతున్నానో మీకు కూడా తెలియదు తెలియాలి కదా. దానికోసమని నార్మల్ మిషన్కి జిగ్జాగ్ మిషన్కి ఎంత తేడా ఉంటుంది అనేసి చూపించాలి కదా. మళ్ళీ కస్టమర్లు రేట్ విషయానికి వచ్చేసరికి జిగ్జాగ్ మిషన్కి ఒక పది రూపాయలు ఎక్కువ అడిగినాం అనుకోండి, అది ఏముంది అది కుట్టే ఇది కుట్టే కదా అనేసి మాట్లాడతారు కదా. దాని గురించి అని ఇది రియల్ టైము వాళ్ళకు కూడా తెలియాలి అనేసి ఇగో ఎండింగ్కి వచ్చిందండి. ఇది కొంచెం ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నా. ఫోల్డ్ చేసి ఇక్కడ సూది దించి ఉంచానండి. దీన్ని ఈ విధంగా శారీని నెమ్మదిగా ఈ విధంగా మలుపుకొని కుట్టుకోవాలండి. ఫోల్డింగ్ దగ్గర సూది దించే ఉండాలండి. ఇక్కడ దాన్ని తీసి వేసుకోవాలండి.
సారీ ఇట్లా తింపుకొని వేసుకొని పై వైపు కూడా వేసుకుంటే సరిపోతుందండి. మనము దారం తీసి మళ్ళీ స్టార్టింగ్ నుంచి రావాల్సిన అవసరం ఏముండదు. ఈ విధంగా సెట్ చేసుకొని కుట్టుకోవాలండి. ఇప్పుడు పై వైపు కుడుతున్నానండి. ఈ విధంగా పై వైపుకు కుట్టుకుంటూ రావాలి. చూసారు కదా ఎంత నీట్ ఫినిషింగ్ తోటి వస్తుందో. మనకు జిగ్జాగ్ మిషన్ దానికంటే ఇదే నీట్గా వస్తుందండి ఫాల్ వేయడం. ఈ విధంగా చివరి వరకు కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని కింది వైపుకు తీయాలి. ఇలా తీసి లాస్ట్ కూడా ఇలా కొంచెం రబ్ చేసినట్టు చేసి తీసేయాలండి. అంతే, మనకు నీట్ ఫినిషింగ్ తోటి శారీ ఫాల్ కుట్టడం అనేది అయిపోయిందండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. చూసారు కదా, మనకు జిగ్జాగ్ మిషన్ పైన కంటే ఇది చాలా నీట్గా వస్తుందండి. చూసారు కదా ఎక్కడ ముడత లేకుండా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మీకు శారీ కొంగులు అనేది ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తానండి. శారీ కొంగు కుడుతున్నానండి. శారీ కొంగు నీట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని సన్నగా ఫోల్డ్ చేయాలండి. డబల్ ఫోల్డ్ చేయాలి, సింగిల్ కాదు. ఈ విధంగా డబల్ ఫోల్డ్ అనేది చేయాలి. వీలైనంత సన్నగా ఫోల్డ్ చేయాలండి. ఎంత సన్నగా ఫోల్డ్ చేస్తే అంత నీట్గా వస్తుంది మనకు. మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా కుట్టుకుంటూ రావాలండి. చూస్తున్నారు కదా, అంతా ఒకటే విధంగా ఒకటే లెవెల్ ఎట్లా వస్తుందో. ఈ విధంగా కుట్టుకుంటూ రావాలండి సన్నగా. చూసారు కదా, మనం లాస్ట్ వరకు వచ్చిందండి. ఈ విధంగా కుట్టుకోవాలండి. లాస్ట్కి ఏదైనా ఇంట్లో ఉంటే కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి ఎంత నీట్ ఫినిషింగ్ తోటి శారీ ఫాల్ అండ్ చీర కుచ్చులు కుట్టాము. చూసారు కదండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయండి టైలరింగ్ సంబంధించినవి, అవి కూడా మీకు వీలైతే చూడండి అండి. Thank you అండి అందరికీ, బాయ్.